దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు గతించినటువంటి దినమంతయు కూడా మనల్ని కాచి కాపాడి సంరక్షించి బతికించాడు, సజీవ లెక్కలో ఉంచాడు. అందును బట్టి దేవునికి స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన వారులారా, మనము యేసు నిజమైన కుటుంబం అనే అంశం మీద మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఎవరు యేసు నిజమైన కుటుంబంలో ప్రవేశిస్తారు, ఉంటారు అంటే దేవుని వాక్యమే చెప్తున్న మాట. దేవుని వాక్యము విని దాని ప్రకారము జరిగించువారే, దేవుని వాక్యమునకు లోబడువారే, దేవునికి లోబడువారే దేవుని కుటుంబములో ప్రవేశించగలుగుతారు, ఉంటారు అని మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ఈ దినము కూడా మరొక దేవుని దాసుని గురించి మనము ఆలోచన చేద్దాం. గత దినమందు మనము బెసలేలు గురించి మనము ఆలోచన చేసినాం. ఈ దినమందు యెహోషువ గురించి ఆలోచన చేద్దాం. యెహోషువ మోషే పరిచారకుడు. మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువను ఏర్పాటు చేసుకొని మోషే స్థానాన్ని యెహోషువకు ఇచ్చాడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలను కనాను దేశానికి నడిపించటానికి దేవుడు యెహోషువను ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువతో దేవుడు పలికిన మాటలు మనము కొంత ధ్యానం చేద్దాం. మొదటిగా యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనం చూడాలి. పదహైదవ వచనం, యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించెను, యెహోషువ అలాగే చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటి యెహోషువ లేదా యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటి వాటన్నిటిలో నొకటియు అతడు చేయక విడవలేదు. ప్రభు సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము దేవా. ఈ దినమందు కూడా నీ సన్నిధి మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రం. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. చదువుకున్న లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడండి. దినదాసుని మరుగుపరచండి. నీ ఆత్మ జ్ఞానము, వివేకము, గ్రహించే హృదయము దయచేయమని ప్రార్థన సహాయం చేయండి. ఈ నీ మాటలు బయలుదేరుతుండగా అనేకులు విని మేలుక్షేమం పొందినట్లుగా మీరే మాకు సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి మనము యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనము చదువుకున్నాము. ఈ వచనములో రాయబడిన మాట, యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించెను. దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు, మోషే యెహోషువకు ఆజ్ఞాపించాడు. దేవుని నుండి మోషే ఆజ్ఞ పొందాడు, మోషే నుండి యెహోషువ ఆజ్ఞ పొందాడు. యెహోషువ మోషే పరిచారకుడు కాబట్టి దేవుడు మోషేకు చెప్పిన మాటలే మోషే యెహోషువకు చెప్పాడు. ఎందుకు అంటే తను చేయగలడు, చేస్తాడు. తనకు లోబడే మనసు ఉంది, తనకు చేసే గుణం ఉంది, తను పనివాడు, పనిలో నమ్మకమైన వాడు, పనిని దాచు దాచిపెట్టేవాడు కాదు. తన శక్తి కొలది పని చేసేవాడు. ఒక దినాన మోషే కొండ మీద ఉండి ప్రార్థిస్తుంటే యెహోషువ యుద్ధం చేశాడు కదా. దేవుని మాట వినే వానిని దేవుడు వాడుకుంటాడు. దేవుని మాట వినని వానిని దేవుడు ఏమాత్రం కూడా వాడుకోడు. ఆయనకు కష్టపడేవారు కావాలి, ఆయనకు ఆయన మాట వినేవారు కావాలి, ఆయన వాక్యానుసారంగా జీవించేవారు కావాలి. ఆయన అలాంటి వారిని ఇష్టపడతాడు. అలాంటి వారంటే ఆయనకు ప్రేమ, ఇష్టం. అందును బట్టి దేవుడు ఏమి ఆజ్ఞాపించినాడు మోషే యెహోషువకు? ఎలా ఉండమన్నాడు యెహోషువను దేవుడు? చూడండి, మొదటి అధ్యాయము యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం మీకోసం నేను చదువుతూ ఉన్నాను. అయితే నీవు నిబ్బరము కలిగి దై జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగా కూడదు. యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాట. మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడైన మోషే పరిచారకుడైన యెహోషువతో మాట్లాడుతున్నాడు. నువ్వు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండు అన్నాడు. అంత మాత్రమే కాకుండా నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున నువ్వు చేయాలా, నువ్వు చేయాలి, నువ్వు చేస్తావు, నువ్వు చేయాలి, నువ్వు చేస్తావు. నువ్వు చేయాలంటే నువ్వేంటంటే నిబ్బరం నీకు అవసరం. రెండవ, జాగ్రత్తగా ఉండు అన్నాడు. ధైర్యంగా ఉండు అన్నాడు. మూడవది, నువ్వు చేస్తావు, నీకు ఆ మనస్సు ఉంది. ఈ మాట మనము గుర్తుంచుకోవాలా. ఇంకా ఏమన్నాడు దేవుడు అంటే చూడండి, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో, నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని పన్నెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ముప్పై నాలుగవ అధ్యాయము నిర్గమకాండం పదకొండు పన్నెండు వచనాల్లో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు దానిని అనుసరించి నడుము. ఇదిగో నేను అమోరీయులను, కానానీయులను, ఇవి హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను నీ ఎదుట నుండి వెళ్ళగొట్టెదను. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము, ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును అన్నాడు. ఎందుకు దేవుడు పలు సందర్భాల్లో జాగ్రత్త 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 పడు జాగ్రత్త పడు అన్నాడంటే, జాగ్రత్త పడకపోతే కనుక నీకు వాళ్ళు ఊరైతారు. జాగ్రత్త పడకపోతే నీకై నువ్వే పతనమవుతావు. ఏ విషయమందు కూడా మనము జాగ్రత్త పడాలి. జాగ్రత్త అనే పదం మనకు కనిపిస్తుంది. ఈ జాగ్రత్త మీద మనం ఎన్నో చెప్పుకోవచ్చు. ఏదేమైనా అది ఏ పని అయినా, అది దేవుని పని అయినా, అది ఉద్యోగమైనా, పొలం పని అయినా, అది ఏదైనా కావచ్చు, జాగ్రత్తగా చెయ్యి. ఆదల బాధల వద్దు, తొందర వద్దు, మరి నిదానం వద్దు. జాగ్రత్తగా నువ్వు చేస్తే నువ్వు మేలు పొందుతావు అనేది జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. అందును బట్టి జాగ్రత్త పడుము, ఒకవేళ అది నీకు ఉరి కావచ్చు. అందుకోసమే జాగ్రత్త అని లేఖనాలు మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాయి. ఇక పద్దెనిమిది వచనం మనం చూడగా, యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం పద్దెనిమిది వచనం మనం చూడగా, బహుదినములు యెహోషువ ఆ రాజులందరితో యుద్ధము చేసెను. గిబియాను నివాసులైన హివ్వీలు గాక ఇశ్రాయేలుతో సంధి చేసిన పట్టణము మరి ఏ ఏదీ లేదు. ఆ పట్టణం వారు యుద్ధముతో యుద్ధములో పట్టుకొనిరి అనే మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దీన్ని మనం కొంత జాగ్రత్తగా ఆలోచన చేద్దాం.
బహుదినములు యెహోషువ యుద్ధము చేసెను అనే మాట రాయబడింది. ఎవరితో యుద్ధము చేశాడో వారి గోత్రాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. సరే, ఒకటి కానానీయులను స్వాధీనము చేసుకోవడానికి ఇశ్రాయేలీలు వరుసగా ఐదు సంవత్సరములు దండయాత్రలు సాగించారంట. ఈ మాట గుర్తు చేసుకుందాం. తర్వాత కాలేబు వయస్సును బట్టి మనకి విషయము తెలుస్తుంది. ఇక్కడ కనాను ఆక్రమణ ప్రారంభించింది మొదలుకొని హెబ్రోను పట్టణాన్ని అతనికి స్వాధీనం చేసే నాటికి ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి అనే మాట ఇందులో మనము చూడగలుగుతున్నాం. ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. వీరినందరినీ కూడా హతము చేసుకుంటూ ఆ దేశాలను స్వాధీనపరుచుకుంటూ రావడానికి అది మనము గుర్తుంచుకోవాలి. పద్నాలుగో అధ్యాయంలో ఆరో వచనం నుంచి మనం చూడగా ఇలా మనకు దేవుని వాక్యం చెబుతూ ఉంది. యూదా వంశస్థులు గిల్గాలులో యెహోషువ యొద్దకు రాగా కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలాగు మనవి చేసినాడు. కాదేశు బర్నేయాలో దైవజనుడైన యెహో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాట నీవెరుగుదువు కదా. ఏం చెప్పినాడు దేవుడు నన్ను గురించి నీ గురించి అంటూ మాట్లాడుతూ ఈ విషయం తెలియజేశాడు. దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయాల నుండి నన్ను పంపినప్పుడు నేను నలభై ఏండ్ల వాడను. ఎవరికిని భయపడక నేను చూసినది చూసినట్లే అతనికి వర్తమానము తెచ్చి తిని అన్నాడు. నేను ఎవరికి భయపడిన వాడను కాదు, శత్రువుకు భయపడిన వాడను కాదు. మరి నేను ఎవరికి భయపడకుండా నేను ఏది చూచానో అదే తీసుకొచ్చి మోషేకు నేను తెలియజేశాను అని చెప్పినాడు. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగజేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో నేను అనుసరించి తిని అన్నాడు. తనతో పాటు ఉన్నటువంటి సహోదరులు ఉన్నారు ఇంకా పదకొండు మంది. వారైతే జనుల హృదయాలను కదిలించారు.
వారి గుండెలు నీరు గార్చారు. నేను అలాగా చేయలేదు. నేను నా దేవుడైన యెహోవా నిండు మనసుతో అనుసరించినానన్నాడు. నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించుట, అది ఇక్కడ మరి కాలేబు చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ దినమున మోషే ప్రయాణము చేసి నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి గనుక నీవు అడుగు పెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకును ఎల్లప్పుడూను స్వాస్థ్యముగా ఉండునా నేను అని యెహోషువకు చెప్పాడు. యెహోవా చెప్పినట్లు యెహోవా యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినట్టు అప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను అన్నాడు. నన్ను దేవుడు సజీవుని కాపాడినాడు. అవునా? దాదాపుగా నలభై ఐదు ఏండ్లు నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. నేనిప్పుడు ఎనభై ఐదేండ్ల వాడాను. తన వయస్సు చెప్పాడు ఇక్కడ. నన్ను కాపాడాడు నా దేవుడు సజీవుడు, ఆయన నన్ను సజీవునిగా కాపాడినాడు. ఆయన కాపాడే దేవుడు, నమ్మకమైన వారిని కాపాడే దేవుడు, తనకిష్టమైన వారిని కాపాడే దేవుడు. ఎందుకంటే ఈ కాలేబు దేవునికి ఇష్టంగా జీవించాడు, నిండు మనసుతో ప్రభువును అనుసరించాడు అన్నది దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. వచనం పదకొండులో, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు గాని వచ్చుచూ పోవచ్చునుటకు గాని నాకెప్పటి అట్లు బలమున్నది అన్నాడు. వారి సత్తువ తగ్గలేదంట. ఎంత మంచి మాట చెప్పాడు చూడండి. మోషేను పంపినప్పుడు నాకెంత బలముందో ఇప్పటికి అదే బలం ఉంది, ఇప్పటికదే బలం ఉంది. వచ్చుచూ పోవడానికి దేవుడు నాకు కృప చూపాడు, నన్ను బలపరిచాడు అని చెప్పాడు. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయుము, అనాకీయులను ప్రాకారములు గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడెను. యెహోవా నాకు తోడయుండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుంటాను, వారి దేశాన్ని స్వాధీనపరుచుకుంటాను.
అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. పదమూడవ వచనంలో యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. హెబ్రోను స్వాస్థ్యంగా ఇచ్చాడంట కాలేబునకు. నిండు మనసుతో అనుసరించిన వాడు కాబట్టి దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించాలి, మంచి మనసుతో అనుసరించాలి. అప్పుడు దేవుడు నీకు మంచి దేశాన్ని స్వాధీనం చేస్తాడు. ఇలాంటి భక్తులు మనకు అవసరం, వీరి జీవితాలు మనకు అవసరం. వీళ్ళు దేవునికి లోబడ్డారు, దేవుని మాట విన్నారు, ఆ ప్రకారంగా జీవించారు. కాబట్టి దేవుడు వారికి వారి సంతానానికి మంచి దేశాన్ని అనుగ్రహించాడు. హెబ్రోను ఇచ్చాడంట దేవుని వాక్యం చెబుతూ ఉంది. పూర్వము హెబ్రోను పేరు కిర్యతర్బ, అర్బ అనాకిలలో గొప్పవాడు అని మనకు కనిపిస్తుంది. ఏదేమైనా ఇలాగ మనము దేవుణ్ణి అనుసరించు వారమై ఆయన మాట వినే వారమై ఉండాలని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక రండి వచనము ఇరవై చదువుకుందాం. యెహోషువ గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై వచనములో రాయబడిన మాట మనం చూడగా, వారిని నిర్మూలము చేయుడని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీయులు కనికరింపక వారిని నాశనము చేయు నిమిత్తము వారు ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకు వచ్చిన వచ్చిన వచ్చినట్లు యెహోవా వారి హృదయములను కఠినపరచి ఉండెను. శత్రువు హృదయాన్ని కఠినపరిచారు ఇశ్రాయేలు మీదకి యుద్ధం రావడానికి. వాళ్ళు వస్తేనే కదా వీళ్ళు యుద్ధం చేసేది, దేవుడు తోడై ఉంటేనే కదా వాళ్ళు యుద్ధంలో గెలిచేది. ఇది మనము గుర్తుంచుకోవాలి. యెహోవా వారి హృదయంలో కఠినపరిచినాడని మాట రాయబడింది. కానానీయుల దుష్టత్వాన్ని బట్టి వారిని తప్పక నాశనము చేయాలన్నది దేవుడు తీర్మానం చేసుకున్నాడు. వారిని తప్పక నాశనం చేయాలా, ఎందుకంటే వారి దుష్టత్వాన్ని కలిగిన వాళ్ళు, దుష్టులు అన్నమాట, వాళ్ళు పాపులు అని దేవుని వాక్యమే మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి తన తీర్మానాన్ని నెరవేర్చాలి గనుక దేవుడు కానానీయుల హృదయాలను కఠినపరిచాడు. కాబట్టి వాళ్ళు ఇశ్రాయేలుతో యుద్ధము చేయడానికి నిర్ణయించుకున్నారు. ఒక వ్యక్తి కానీ ఒక దే ఒక దేశము కానీ దుర్మార్గంగా మారినప్పుడు కృపా ఉపహారం జరిగించి వారిపై దేవుడు తీర్పు తీరుస్తున్న సంగతి లేఖనాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి.
ఈ విషయాలు మనకు హెబ్రీ పత్రిక పదకొండు పదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం గమనించగలుగుతాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము చూడండి, ఒక మాట నేను అలా మీకు చదివి వినిపిస్తాను. హెబ్రీ పత్రిక పద పదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని ఇరవై ఆరవ వచనాన్ని మనం చూడగా, మనము సత్యము గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపము చేసిన ఎడల పాపములకు బలి ఇక ఉండదు. కానీ న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్ని ఇకను ఉండును అనే మాట వ్రాయబడింది. జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరము అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి మరి దుష్టత్వము, పాపము అనేది నిన్ను నాశనము చేస్తూ ఉంది. దేవుని చేతిలో పడుట బహు భయంకరం. కాబట్టి కానానీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి వచ్చారు. ఇశ్రాయేలు వారిని నిర్మూలన చేసి పారేశారు. ఎందుకని ఎందుకని అంటే వారు దుష్టులు కాబట్టి అనేది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక ఇరవై మూడవ వచనం మనం చూడగా ఇలాగ ఉంది. యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోషువ దేశమంతటిని పట్టుకొనెను. యెహోషువ వారి గోత్రముల చొప్పున ఇశ్రాయేలులకు స్వాస్థ్యముగా దాన్ని అప్పగించినాడు. అప్పుడు యుద్ధము లేకుండా దేశము సుభిక్షముగా ఉండెను అని దేవుని వాక్యం చెబుతుంది. దేవుడైన యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించాడు. యెహోషువ అంతటిని జరిగించినాడు. దేవుడు చెప్పినట్టే చేశాడు. దేవుని మాటకు లోబడినాడని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి యెహోషువ దేశమంతటిని పట్టుకున్నాడు, దేశమంతటిని పట్టుకున్నాడు. ఈ వచనం యెహోషువ గ్రంథం సారాంశాన్ని మనకు తెలియజేస్తుంది. దీని తర్వాత మోషే యెహోషువల ఆక్రమణలను మనకు పన్నెండవ అధ్యాయము గుర్తు చేస్తూ ఉంది. యెహోషువ లోబడ్డాడు, కాలేబు లోబడ్డాడు, దేవుని మాట విన్నారు, ఆ ప్రకారంగా వాళ్ళు జీవించారు. అదే కోణములో దేవుడు మనకు లోబడమని చెప్తున్నాడు, నా మాట వినండి అని చెప్తున్నాడు, ఆ ప్రకారంగా చేయండి అని చెప్తున్నాడు.
మీరు నాకు దూరంగా ఉండి, మీరు నాకు వేరే ఉండి ఏమి చేయలేరని ప్రభు చెప్పాడు. అందుని బట్టి మనం ప్రభువును కలిగిన వాళ్ళం కాబట్టి ప్రభునకు లోబడాలి, ప్రభు మాట వినాలి, ఆ ప్రకారంగా మనము చేయాలి. అలా చేయకపోతే గనక దేవుడు నిన్ను నిర్మూలము చేస్తాడు, నిన్ను భూమి మీద ఉండకుండా చేస్తాడు, నిత్య నరకాగ్నిగుండానికి పంపిస్తాడు. జాగ్రత్త పడదాం, ప్రభువాక్య ప్రకారం జీవించుదాం. అలా చేయడానికి ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన సందేశం కోసమై స్తుతులు చెల్లిస్తున్నాం. దీవించారు. ఎంతమంది వాక్యాన్ని వినగలిగినారో వారి హృదయాల కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడమని, మేమందరం కూడా నీకు లోబడి నువ్వు ఆజ్ఞాపించిన ప్రకారం చేయుటకు మాకు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.